మన పదహారో తేదీ రాత్రి మన నందలబలో ఎల్లనూరు లాల్ బాష నేతని మర్డర్ చేయడం జరిగింది ఆ కేసులో సంబంధించి అతని కేసులో కూడా మూడు కేసులు ముద్దైగా ఉన్నాడు ఆ కేసులో ఇతనికి ఎవరితో లేదని విచారించి మనకు ఈ షేక్ హజీ మలాంగ్ అనే అతను వాళ్ళ ఇంటి పక్క పక్క పక్కింటి రెండో ఇంట్లో ఉంటున్నాడు అతనికి వాళ్ళకు గతంలో ఉన్న విభేదాల కారణంగా మాకు వచ్చిన రావడం సమాచారం మేరకు చూసి ఇతను విచారించడం జరిగింది ఇతను మలాంగ్ కూడా గతంలో త్రినాడు సెవెన్ కేసు ట్వంటీ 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 వన్లో త్రినాడు సెవెన్ ఐపీసీ కేసులో ముద్దాయిగా ఉన్నాడు రౌడీ షీట్ కూడా ఉంది వెళ్లకుండే ఈ పాతకక్షలు మనసులో పెట్టుకొని అతను పదహారో తేదీ సాయంత్రము నైట్ పదిన్నర ప్రాంతంలో ఈ మలాంగ్ బజార్కి వెళ్ళి వస్తూ ఉంటే అప్పుడు ఇతను ఎవరైతే చనిపోయిన లాల్ భాష ఉన్నారు ఇతను అన్న ఇతను వేరే ఇతను ఫ్రెండ్తో మోటార్ సైకిల్ వెళ్తా ఉండి వాళ్ళను టౌన్లో బెదిరించి ఎంత చూస్తామని చెప్పి పాత కక్షలు మనసులో పెట్టుకొని బెదిరించాడని దీన్ని మనసులో పెట్టుకొని అతను నన్ను ఏమైనా చేస్తారని చెప్పి నేనే చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నైట్ అతను నిద్ర నిద్రపోయేటప్పుడు ఇతను ఇంటి దగ్గర నుంచి అతన్ని కాల్చుకొని మిదిపైన పడుకునేప్పుడు నైట్ పోయి అక్కడ మిదిపైన పారతో ముందుగా ల్యాడర్ వేసుకుని మిదిపైకి ఎక్కి వచ్చి సీసీ కెమెరా ఫుటేజ్లో లేకుండా చూసుకోవాలని ఉద్దేశంతో బ్యాక్ సైడ్ వచ్చి నిచ్చిన పైన వచ్చి ఆ మెదిపైకి నుంచి నిద్రిస్తున్నటువంటి ఈ లాల్ భాషను ఆ వారతో బలంగా తలపైన కొడితే మూడుసార్లు కొడితే అతను స్పాట్లో చనిపోవడం జరిగింది దానిపైన వాళ్ళ తమ్ముడు ఇచ్చిన కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేసి విచారించినాము విచారిస్తే ఈతను పాత కశీల మనసులో పెట్టుకుని ఈ విధంగా చేసిన చెప్పి నిర్ధారణకు వచ్చి అతన్ని అదుపులోకి తీసుకొని విచారించి ఈరోజు ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది అతన్ని అతన్ని రేపు కోర్టుకు ప్రొడ్డీ చేస్తా ఉంటారు ఈ పాత కష్టం మనసులో పెట్టుకుని చేసినట్టుగా ఇత ఎట్లాంటి రాజకీయ పొలం లేదు ఇందులో వీళ్ళ ఇద్దరూ కూడా బ్యాడ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండే గొర్రె లోనే ஏ வித வண்டி ஒரு காண்டம் ஜரிந்த தெளிசேன்